మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని, నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలు అమలు చేయాలని CITU జిల్లా ఉపాధ్యక్షుడు కడారి నాగరాజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా నర్సాపూర్ పట్టణంలో బుధవారం భారీ ర్యాలీ, మానవహారం నిర్వహించి మాట్లాడారు. స్వాతంత్రం పూర్వమే కార్మికుల హక్కుల కోసం సాధించుకున్న నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం బడా కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుకూలంగా తీసుకొచ్చిన కార్మికులకు తీవ్ర నష్టం చేస్తోందని మండిపడ్డారు. ఒకవైపు పెరుగుతున్న ధరలు, మరో ఒకవైపు కార్మిక వ్యతిరేక ప్రభుత్వ విధానాలతో కార్మికులు సతమతం అవుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు నందం, CITU నాయకులు అన్నపూర్ణ, లింగం, రాములు, లక్ష్మీనారాయణ, నరసింహులు, చంద్రయ్య, నాగరాణి పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు ఏదైతే పోరాటం చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు రకాలకు సంబంధించిన కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు అని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చి కార్మికులకు నష్టం చేయాలని చెప్పి చూస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు సార్వత్రిక సమ్మె ఈరోజు పిలుపు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నర్సాపూర్లో కూడా సార్వత్రిక సమ్మెలో భాగంగా మేము ర్యాలీ, మానవహారం, రస్తారోకో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఉందో పోరాటం చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు నష్టం చేయాలని చూస్తే మాత్రం CITU పక్షాన మేము ఊరుకునేది లేదు. పెద్ద ఎత్తున ఈ మాత్రమే కాదు, రేపు భవిష్యత్తులో ఇంకా కార్మికులందరూ కూడా ఐక్యం చేసి కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకోవడం చేస్తామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటేనే ఒక కుటుంబం గడిచేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. కానీ ప్రభుత్వం చెప్తా ఉంది ఒక రోజుకు నూట డెబ్బై ఆరు రూపాయలతోటి ఒక కుటుంబం గడుస్తుందని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్తా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పినట్టు ఎక్కడైనా సాధ్యమా అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే ఏదైతే ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో కూడా నాలుగు లేబర్ కోడ్లకు సంబంధించిన దాంట్లోనే భాగంగా రెండు వందల ఎనభై రెండు జీవో అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రెండు వందల ఎనభై రెండుకు సంబంధించిన జీవో కూడా పని గంటలు పెంచుతూ ఎనిమిది గంటల పని దినాన్ని తీసేసి పది పది గంటలు తీసుకురావాలని చెప్పి.